Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వంలో జరిగిన, జరుగుతున్న అభివృద్ధి, మీ 5 ఏళ్ల వైకాపా పాలనలో జరిగిన విధ్వంసం, అక్రమాలు, దౌర్జన్యాలు, అక్రమార్జనలపై బహిరంగ చర్చకు సిద్ధమని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సవాల్ చేశారు. కట్టమంచి చెరువులో మట్టి అక్రమంగా తరలిస్తున్నారని, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని వైకాపా నాయకులు కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలపై చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ స్పందించారు.
గడిచిన వారం రోజులుగా ఈనాడు మరియు సాక్షి పేపరు, ఆంధ్రప్రభ మరియు ఇంకేదో పేపర్, కానీ ఆ పేపర్ అంతగా ప్రాచుర్యత లేదు. సో కట్టమంచి చెరువులో పని గురించి ఫస్ట్ ఈనాడు పత్రికలో పేరుకే పూడిక తీత చేసేది వ్యాపారం అని రాశారు. సో ఈనాడు వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? వాళ్ళకి ఇచ్చే మైక్ తీసుకోరా.
నేను రాసింది కాదు.
కాదంటే నీకు తెలిసిన వార్త ఏమి అని.
నేను రాసింది అయితే నేను అడగలుగుతాను, నేను కాదు కదా.
అంటే రాలేదా ఇది రాసిన వార్త? రిపోర్టర్ రాలేదా? రాసిన వాళ్ళు రావాలి కదా, సందేహాలు ఉంటే అడగాలి కదా. మీడియా ప్రెస్ మీట్ పెట్టిందే మీడియాకి ఏమేమి అనుమానాలు ఉన్నాయి, ఆ అనుమానాలు ప్రజలకి మనం క్లారిఫై చేద్దామని మీడియా మీటింగ్ పెట్టింది.
దాని మీద మీరు చెప్పండి, చెప్పండి.
కాదంటే సరే, యాజ్ ఎ మీడియాలో మీరు కూడా ఉన్నారు కాబట్టి ఈనాడు పత్రిక చదువుంటారు కదా. ఇప్పుడు దీంట్లో మీకు ఏం డౌట్ ఉంది? క్యాజువల్గా యాజ్ ఎ కామన్ పర్సనే అడగండి. ఏ మైకి రా అన్నా, మైకి వరదన్న లే అడుగు. అంటే వాళ్ళు కూడా అందరికీ అర్థం కావాలి.
దాని మీద నాకైతే ఏం క్లారిటీ లేదు, ఎందుకంటే
నువ్వు రాసినావని కాదనా, అంటే ఇప్పుడు యాజ్ ఎ కామన్ మ్యాన్గా కూడా ఈ పేపర్ న్యూస్ చదివితే ఏదో ఒక ఆలోచన అయితే రావాలి కదా, ఇక్కడ ఏమైంది ఏమి అని. నీకు అర్థమైన భాషలో నువ్వు just
నాకైతే తప్పు కనిపిస్తుంది.
Sakshi paper, Sakshi TV and Sakshi paper ముందరకు రండి. ఏం తప్పేముంది దీంట్లో? ఇప్పుడు అనుమానం ఉండింది, మీకు క్లారిఫై చేస్తాం. మీకు మరీ అనుమానం ఉంటే మళ్ళీ కన్సల్ట్ శాఖని కలిసి మీరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు రాస్తారని ఒక నమ్మకమే కదా నాకు కూడా. ఏడున్నారు? ఇటువంటి ఇంకా ముందర జాగా ఉంది. డౌట్ వచ్చిన పత్రికలు ముందర ఉంటే మీకు క్లారిఫై చేస్తాం, దానికి ఏముంది?
ఆ ముగ్గురు ముందుంటే బాగుంటుందని.
దాదా తప్పేం లేదు. నేనేమంటున్నా, ఇప్పుడు నిన్న మీరు రాసిన దాన్ని క్లారిఫై చేస్తాను అంటున్నా. దీంట్లో ఎవరు ఏం తప్పటేది ఏం లేదు, వాళ్ళు ఖర్చు పెడతారు. ఒక ఎమ్మెల్యేగా నేను మంచి పనికి చిత్తూరు ప్రజలకు నీళ్ళు ఇవ్వాలని ఏదైతే అందరికీ ఓపెన్ ఆఫర్గా ఎవరికి మట్టి కావాలన్నా తీసుకుపోండి, లేదా ఎవరైనా చేయొచ్చు ఆ పని. దానికి ఎమ్మెల్యే ఏం కాంట్రాక్టర్ కాదు, లేదా నాకేం నా పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు, లేదా నాకేం ఇటుకల ఫ్యాక్టరీ లేదు, నా ఇటుకల ఫ్యాక్టరీ తోలుకుండలే. అది ఎక్కడైనా ఎమ్మెల్యే సొంత భూములకో ఫ్యాక్టరీలకో వ్యాపార పరంగా చేసినాడు అని విమర్శ చేసినా అర్థం ఉంది. పబ్లిక్ ఎవరో ఎత్తుకోపోతూ ఉంటే కూడా అమ్ముకుంటా ఉంటారు. మేబీ ఒక టిప్పర్ ఓనరు నువ్వు మట్టి కావాలంటే ఫ్రీగా తెచ్చి నీ ఇంటికాడ తోలడు కదా, వాడు వెహికల్కి డీజిల్ పోవాలి, డ్రైవర్కి జీతం ఇవ్వాలి, ఆ ఇటాచ్ వాడికి డబ్బులు ఇవ్వాలి, కాబట్టి వాడు 1000 2000కి ఎత్తుకోపోయి అమ్ముతాడు. లేదా నేనేమనుకున్నానంటే సాక్షి పత్రిక ఓనర్లకి లేదా మా చిత్తూరు నియోజకవర్గంలో అపోజిషన్ నాయకుడికి విపరీతమైన ధనం ఉంది అని తెలుసు పబ్లిక్కి, నాకు కాదు, నేను కొత్త కాబట్టి ఇంకా కొంచెం కొంచెమే తెలుసు. సో సాక్షి పత్రికకి సాక్షి యాజమాన్యము ప్లస్ మా చిత్తూరు నియోజక నాయకుడికి అప్పచెప్దామని ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చెప్పారు 50 లోడ్లు అమ్ముకుంటా 50,000 లోడ్లు అమ్మేసి ఉండారు అని. అంటే క్యాలిక్యులేషన్ తెలియక రాజకీయ పరమైన మాటలు మాట్లాడితే ఇప్పుడు రాజకీయం ఏం లేదు, ఎలక్షన్ ఏం లేదు. నిజంగా కూడా 50,000 లోడ్లు ఎత్తాలంటే ఎన్ని రోజులు కావాలి? ఒక హిటాచ్, 2 జేసీబీలు, ఒక 4 ట్రిప్పర్లు ఒక రోజుకి ఎంత మట్టి ఎత్తుతుందో వారికి బాగా తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని క్వారీలు, అన్ని గ్రావెల్ కొండలన్నీ కొట్టి అమ్మినారు కాబట్టి నాకంటే వారికి బాగా లెక్కలు తెలుసు. వాళ్ళు అట్ట ఆ ఉద్దేశంతో ఏమైనా చెప్పుంటున్నారో నాకు తెలియలే. నాకైతే ఎక్కడ క్వారీలు లేవు, క్రషర్లు లేవు, ఏ రోడ్ వర్కర్ యా రోడ్ వేసేవాడిని బెదిరించి నేనే గ్రావెల్ తోలుతానని తోలలే. కాబట్టి నాకు అంతో ఇంతో ఈ ట్రాన్స్పోర్ట్ గురించి కొంచెం వీక్. వారు ఏదో ట్రాన్స్పోర్ట్లో ఉన్నారని ప్రజలు చెప్తుంటారు, నేను పలానా స్టేజ్ నుండి ఈ స్టేజ్కి వచ్చినాను అని. కాబట్టి వారికి అన్ని అనుభవం ఉంటుంది. మాకు అనుభవం లేక పేపర్ చదివాక ప్రెస్ ద్వారా ప్రజలకు కూడా తెలియాలంటే ప్రెస్ని ఇంకా నేను పేపర్ను ప్రెస్ను విమర్శించడానికి కాదు, కానీ ఎప్పుడు కూడా ఒక పేపర్లో వస్తుందంటే దాని వెనక ఎవరో ఒకరు ప్రోద్బలం ఉంటుంది అని తెలుసు కాబట్టి అదే పేపర్ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలి కదా. ఇప్పుడు ఒక వార్త వచ్చింది నువ్వు దొంగ అని, నేను దొంగ కాదా అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. ఇప్పుడు నేను అందుకనే విలేకరుల సమావేశంలో వారు ఏమేమైతే సందేహాలు ఉన్నాయో పబ్లిక్గా అడగండి, ప్రజలకు తెలియని అంటున్నాను. లేదా మీ ద్వారా ఇంకొక సవాల్, కట్టమంచి చెరువు కాడికి వారిని వారి మనుషులు ఉంటారు కదా, కార్పొరేటర్లు లేదా నాయకులు, వారు స్వీకరిస్తాము ఈ మంచి పని చేయడానికి మేము కూడా అని అనేటట్టయితే ఖచ్చితంగా అపోజిషన్ నాయకుడిని గౌరవించి ఈ కట్టమంచి చెరువు పనులు డబ్బులు బాగా వస్తున్నాయి ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే కుటుంబానికి అన్నారు. నాకు డబ్బులు కావాలి అంటే నేను ఉన్న కాడ ఉంటే డబ్బులు వస్తాయి, చిత్తూరుకి ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండుండలే, కాబట్టి దీన్ని వారికే ఇచ్చేద్దామని కూడా మేము తీర్మానం తీసుకున్నాం. అంటే మంచి పని చేయడానికి ఎవరికైనా హక్కు ఉంది. ఇది చిత్తూరు అంటే ఒక నా ఎమ్మెల్యేకో ఒక పార్టీకో కాదు కదా, ప్రజలు ప్రజా సామ్రాజ్యంలో ఎవరు మంచి చేయాలన్నా చేయొచ్చు. అంటే కొందరు ఎలక్షన్లప్పుడు మాత్రం మంచి చేస్తారు, వాళ్ళు కొన్ని క్యాంటీన్లు పెడతారు, ప్రజలకి దాన ధర్మాలు చేస్తారు. అలాగే మున్సిపాలిటీలో కూడా అధికారం వాళ్ళ చేతిలోనే ఉండింది. అదేదో ట్యాక్స్ కలెక్షన్ అంటే దాన్ని ఏమంటారు, గేట్ కలెక్షన్. మేము ప్రజలకు ఉచితంగా ఇస్తాం మాటల హరిశ్చంద్రుడు ఇంకా ఈ భూమి పైన ఎవరు లేదు అని వారే టెండర్ వేసుకుంటారు. వారే అధికారులు భయపెట్టి ఆ టెండర్ని బయట రానికుండా ఒక 5-6 నెలలు గడుపుతారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మేము కరెక్ట్ మేము కరెక్ట్ అంటారు కదా, కరెక్ట్ ఎవరు లేదు అనేది ఈ రోజు నుండి నేను కూడా ప్రారంభించిన చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. అది అమర్ రాజా కంపెనీ కావచ్చు, ఈనాడు పేపర్ కావచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్ కావచ్చు, లేదా సాక్షి పేపర్ కావచ్చు, లేదా బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా కావచ్చు. చిత్తూరు అనేది మనందరి కోసం అభివృద్ధి కోసం పాటుపడేదే కానీ వ్యాపారపరమైన ఆలోచన ఏది కూడా అభివృద్ధి పరంగా వచ్చినప్పుడు ఉండదు. కాబట్టి సాక్షి పత్రిక ద్వారా మా నియోజకవర్గ అభ్యర్థి అయిన విజయానంద రెడ్డి గారికి కూడా నా మనవి ఏమనగా, నిన్న మొన్న పాపం సాక్షి పేపర్లో కావచ్చు, నిన్న మీ ఇంటర్వ్యూ కూడా చూశాను. అక్రమ ఆర్జన ఎమ్మెల్యే ఒకటే తింటే ఆరోగ్యంగా ఉండదు కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ చెరువు పని కూడా అవసరమైతే మీరే తీసుకొని ఆ చెరువు పూడిక తీసి మీ పేరు కూడా పెట్టుకోవాల్సిందిగా మీడియా ద్వారా మీకు చిత్తూరు ఎమ్మెల్యేగా నేను ఒక సలహా ఇస్తున్నా. మంచి కార్యక్రమం చేపట్టేటప్పుడు మీరందరూ కూడా కలిసి రండి. మీరు కూడా ఒక చెరువును తీసుకోండి, లేదా కట్టమంచికి చాలా ప్రాధాన్యత కలిగింది కాబట్టి కట్టమంచి చెరువు మీరు తీసుకోండి, ఇరువారం చెరువు నేను తీసుకుంటా. ఒక ప్రతిపక్ష నాయకుడిగా చిత్తూరు నియోజకవర్గానికి ఒక చెరువుని మీరు డెవలప్ చేయండి, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా డెవలప్ చేస్తా. ప్రభుత్వం ఇచ్చే నిధుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రజలు అన్యాయం అయిపోతారు కాబట్టి చిత్తూరులో త్రాగునీటి సమస్య రాకూడదని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. బట్ అది ఎలా మిస్కమ్యూనికేట్ అవుతా ఉందో తెలియదు. టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో కట్టమంచి చెరువులో మట్టి అమ్ముతున్నారు, మట్టి అమ్ముతున్నారు. మట్టి అమ్మే వాళ్ళు ఈ రోజు నుండి అక్కడ ఉన్న అన్నిటినీ ఆపిచ్చేస్తాను. మీకు ఎవరైనా మంచివారు మీ దృష్టిలో, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీ దగ్గర అందరూ మంచివారు ఉన్నారు, బాగా పనిచేశారు అనేది తెలుసు కాబట్టి మీరే కూడా చేసేటట్టయితే మేము ఈ మీడియా ముఖాంతరంగా ఆ పనిని మీకు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీసుకొని చేసే సిద్ధంగా ఉంటే మీరు మీ ఇదే మీడియా ద్వారా మీరు చెప్పితే ఆ పనిని మీకు అప్పచెప్పి ఇంకొక పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.